మూవీస్లోనే కాదు, సోషల్ మీడియా ఫన్నీ రియాక్షన్స్లో కూడా brahmanandam అందరికీ బాగా దగ్గరలో ఉంటూ తెగ నవ్విస్తూ ఉన్నాడని చెప్పాలి. నవరసాలు చూపించడంతో brahmanandam తర్వాతే ఎవరైనా, ఆ విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, ఇండస్ట్రీలో ఈయన ఇప్పటివరకు ఎలాంటి వివాదాలు మోయలేదని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ వెనక్కి వెళ్లి చూస్తే brahmanandam కాంట్రవర్సీలు చాలానే ఉన్నాయని తెలుస్తుంది. ఆయన రియల్ లైఫ్కి రియల్ లైఫ్కి చాలా తేడానే ఉందట. మరి నిజంగానే brahmanandam రేలంగి విగ్రహానికి జమ చేసిన డబ్బును వాడుకున్నాడా? brahmanandam తన తోటి కమెడియన్స్ ని ఎదగకుండా తొక్కేశారా? శివారెడ్డిని ఇండస్ట్రీలో లేకుండా చేస్తానని ఆయన భార్యకి ఫోన్ చేసి బెదిరించాడా? అసలు బిజియెస్ట్ కమెడియన్ గా ఉన్న brahmanandam ఇప్పుడెందుకు మూవీస్ చేయట్లేదు? brahmanandam ఎఫ్ఐఎస్ గురించి అతని డ్రైవర్ ఏం చెప్పాడు? brahmanandamకి కోవి సరళకి ఉన్న సంబంధం ఏంటి? brahmanandam నటి శ్రీ లక్ష్మితో ఉన్నట్టుండి సినిమాలు చేయడం ఎందుకు ఆపేశాడు? పద్మశ్రీ బిరుదుని brahmanandam తిరిగి ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? వైఎస్ఆర్ కోసం చిరంజీవినే వెన్నుపోటు పొడిచాడా? తన తోటి ఆర్టిస్టులు కష్టాల్లో ఉన్న brahmanandam ఎందుకు సహాయం చేయడని నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కన్నెగంటి brahmanandam గారు అలియాస్ brahmanandam. ఇతను పంతొమ్మిది వందల యాభై ఆరు ఫిబ్రవరి ఒకటిన గుంటూరులోని చాగంటివారి పాలెంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి నాగా లింగాచారి, తల్లి లక్ష్మీ నరసమ్మ. ఇతనికి ఇద్దరు అక్కలు, ఆరుగురు అన్నదమ్ములు కూడా ఉన్నారు. ఇక brahmanandam గారి తండ్రి వడ్రంగి పనిచేస్తూ నాటకాలకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్ తెరలపై పెయింటింగ్ కూడా చేసి ఇచ్చేవారు. అంతేకాకుండా యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో brahmanandam గారి తండ్రి గారు నాటకాల్లో కూడా యాక్ట్ చేసేవారు. ఇక అలా తండ్రి చేసే నాటకాలను చూస్తూ పెరిగిన brahmanandam గారికి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ పెరిగి తండ్రి సపోర్ట్తో నాటకాల్లో చిన్న చితక పాత్రలు చేసేవారు. ఇక అలా వచ్చే డబ్బులతోనే తండ్రి ఫ్యామిలీని పోషించేవారు. ఇదిలా ఉంటే brahmanandam గారు తన స్కూలింగ్ని సత్తెనపల్లి శబరయ్య హై స్కూల్లో చదివారు. చదువుల్లో చురుగ్గా ఉన్న brahmanandam గారికి బాగా చదివి మంచి జాబ్ చేసి తల్లిదండ్రులని బాగా చూసుకోవాలనుకున్నారు. అలా టెన్త్లో ఫస్ట్ క్లాస్ వచ్చిన brahmanandam గారిని ఇంట్లో ఆర్థిక పరిస్థితుల కారణంగా తండ్రి చదువుని ఆపేయమన్నారు. దీంతో తన నాటకాలు చేసే కంపెనీ ఓనర్ దగ్గరికి వెళ్ళి చదువుకోవడానికి సహాయం అడగ్గా brahmanandam గారి టాలెంట్ తెలిసిన అతను తన సొంత డబ్బులతో భీమవరంలోని డిఎన్ఆర్ కాలేజ్లో ఇంటర్లో చేర్పించారు. ఇక ఫైనాన్షియల్గా తల్లిదండ్రుల మీద డిపెండ్ అవ్వకూడదని brahmanandam గారు కొన్ని నాటకాల్లో చేస్తూ ఖర్చులకి డబ్బుల్ని సంపాదించుకునేవారు. అంతేకాకుండా ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్లో పాల్గొని స్టాండప్ కమెడియన్గా చేస్తూ అందరినీ అలరించేవారు. తన టాలెంట్ని చూసిన ఫ్రెండ్స్ అంతా సినిమాల్లో చేరమని ఎంకరేజ్ చేసిన ఇంటి ఆర్థిక పరిస్థితుల కారణంగా బాగా చదివి మంచి ఉద్యోగం చేయాలనుకున్నారు. అలా డిఎన్ఆర్ కాలేజ్లో తన బిఏ డిగ్రీని పూర్తి చేసి గుంటూరులోని పీజీ సెంటర్లో తెలుగు సాహిత్యంపై ఎంఏ డిగ్రీని కూడా పూర్తి చేశారు. ఇక అలా ఎంఏ డిగ్రీ పూర్తయిన తర్వాత గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసినా అంత సులువుగా దొరకపోయేసరికి అత్తిలిలోని ఒక ప్రైవేట్ కాలేజ్లో తెలుగు లెక్చరర్గా జాయిన్ అయ్యారు. కానీ brahmanandam గారికి నాటకాల్లో, సినిమాల్లో చేయాలని ఉన్నా తల్లిదండ్రుల మీద ఉన్న భయంతో ఉద్యోగం పోతే దొరకదని రిస్క్ తీసుకోలేకపోయారు. ఇక ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో brahmanandam గారికి లక్ష్మి అనే అమ్మాయితో పెళ్లి జరిపించారు. అలా ఆ పెళ్లి తర్వాత అంతా బానే సాగింది. కానీ brahmanandam గారికి టీవీలో గానీ, సినిమాల్లో గానీ ఒక్కసారైనా స్క్రీన్ మీద కనిపిస్తే చాలనుకునేవారు. ఇక అదే విషయం భార్యకి చెప్పగా అందుకు ఆమె భర్త ఆశని కాదనలేక సపోర్ట్ చేశారు. ఇక అలా కొన్ని రోజులు జాబ్ చేస్తూనే నాటకాల్లో కూడా యాక్ట్ చేస్తూ స్టాండప్ కమెడియన్గా పనిచేసేవారు. అలా అతని టాలెంట్ చూసి ఇంప్రెస్ అయిన నాటక రచయిత ఆది విష్ణు గారు సలహా మేరకి brahmanandam గారు దూరదర్శన్ శశిధర్ని కలిసి ఆడిషన్ ఇచ్చి సెలెక్ట్ అవడంతో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దూరదర్శన్లో ప్రసారమయ్యే పకపకలు అనే ప్రోగ్రాంలో చేశారు. తర్వాత తెలుగు డైరెక్టర్ వేజెళ్ల సత్యనారాయణ గారు ఆ ప్రోగ్రాంలో brahmanandam గారి కామెడీ టైమింగ్కి ఇంప్రెస్ అయ్యి శ్రీ తాత అవతారం అనే మూవీలో brahmanandam గారికి ఫ్రెండ్ క్యారెక్టర్ని ఆఫర్ చేశారు. అలా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తన ఇరవై తొమ్మిదవ ఏటకి brahmanandam గారి సినీ రంగ ప్రవేశం చేశారు. కానీ ఆ మూవీ షూటింగ్ కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోయింది. అప్పుడే సత్యాగ్రహం మూవీలోని brahmanandam గారికి ఆఫర్ వచ్చింది. ఆ తర్వాత జంధ్యాల గారు brahmanandamని చిరంజీవి గారికి ఇంట్రడ్యూస్ చేయగా అప్పటి నుండి చిరు మూవీస్లో చేస్తూ వచ్చారు. అదే సమయంలో ఆహనా పెళ్ళంట మూవీలో చేయగా ఆ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అలా ఆ మూవీకి గాను brahmanandam గారికి నంది అవార్డు కూడా వచ్చింది. ఇక ఈ మూవీ హిట్ అవడంతో brahmanandam గారు తన కెరియర్లో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. అలా బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో అవకాశాలు ఎతుక్కుంటూ వచ్చాయి. ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో brahmanandamకి రాజగౌతమ్ అనే కొడుకు పుట్టాడు. ఇక అప్పటి నుండి brahmanandam గారు జంధ్యాల గారి అన్ని మూవీస్లో చేస్తూ చిరంజీవి గారి సపోర్ట్తో స్టార్ కమెడియన్గా ఎదిగారు. ఇక అప్పట్లో తమిళ్లో వడివేలు, కోవై సరళ కెమిస్ట్రీతో జనాల్లో మంచి ఆదరణ రావడంతో brahmanandam కూడా శ్రీ లక్ష్మి గారితో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి టీమప్ అయి కలిసి మూవీస్ చేయడం మొదలుపెట్టారు. ఇక అలా వీరిద్దరూ కలిసి రక్తాభిషేకం, రాజకీయ చదరంగం, జయమ్ము నిశ్చయంబురా, రాజా విక్రమార్క, మాయలోడు, మావి చిగురు, శుభలగ్నం అని డెబ్బై ఐదు సినిమాల్లో కలిసి నటించడం విశేషం. అలా వీరిద్దరికి మంచి స్నేహం పెరిగి ఆ స్నేహం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారింది. కానీ శ్రీలక్ష్మి గారి పేరు అప్పట్లో కమెడియన్ సుత్తివేలుతో గట్టిగా వినిపించడంతో ఆ తర్వాత brahmanandam గారు శ్రీలక్ష్మి కాంబినేషన్లో మూవీస్ చేయడం ఆపేశారు. ఇక అలా గుంటూరు ఉన్న రాజ్యంలో ఒంటి కన్ను ఉన్నవాడే రాజు అన్నట్టు అప్పట్లో తనకి పోటీగా కమెడియన్స్ లేకపోవడంతో brahmanandam గారు టాప్ కమెడియన్గా ఎదగడంతో పాటు తనకి చాలా యాటిట్యూడ్ కూడా పెరిగిందని చెప్పొచ్చు. ఇక అలా తనకి కంఫర్టబుల్గా ఉండే ఫీమేల్ ఆర్టిస్టులని తనకి జోడీగా క్యాస్ట్ చేసేవారు. స్టార్ కమెడియన్గా ఎదిగిన brahmanandam గారు తన వల్లే మూవీస్ అన్నీ హిట్ అవుతున్నాయని, ఒకవేళ తను హీరోగా నటిస్తే రెమ్యునరేషన్ ఎక్కువగా రావడంతో పాటు ఇంకా మంచి పేరొస్తుందని అనుకున్నారు. అలా బాబాయ్ హోటల్ అనే మూవీలో చేయగా ఈ మూవీ ఫ్లాప్ అయింది. ఇందుకు కారణం జనాలు కమెడియన్గా చూసిన brahmanandam గారిని సీరియస్ క్యారెక్టర్లో ముఖ్యంగా హీరోగా యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఆ తర్వాత కామెడీ హీరోగా ఉండే పెల్లామా మజాకా అనే మూవీ చేయగా అది కూడా ఫ్లాప్ అయింది. అలా ఈ మూవీ ద్వారా కోవై సరళతో brahmanandamకి పెరిగిన స్నేహం కారణంగా తను హీరోగా చేయాలనే ఆశల్ని వదిలేసి కమెడియన్గా కొనసాగాలని ఫిక్స్ అయ్యారు. ఇక కోవై సరళకి ఎప్పుడైతే వడివేలుతో మనస్పర్ధలొచ్చి గొడవలు మొదలయ్యాయో అప్పటి నుండి వడివేలు ఈమెకి తమిళ్లో ఛాన్సులు రాకుండా చేయడం జరిగింది. దీంతో కోవై సరళ గారికి తెలుగులో టాప్ కమెడియన్గా ఉన్న brahmanandam గారితో మంచి పరిచయం పెరగడం, అది కాస్త నిదానంగా స్నేహంగా మారి వీరిద్దరూ కలిసి పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి మూవీస్ చేయడం మొదలుపెట్టారు. అలా నైంటీస్లో బాబు మోహన్, సుధాకర్, గుండు హనుమంతరావు, ఐరన్ లెగ్ శాస్త్రి, ధర్మవరపు సుబ్రహ్మణ్యం, ఎంఎస్ నారాయణ లాంటి వారు ఉన్నప్పటికీ brahmanandam గారికి ఉన్న మంచి సపోర్ట్తోనే చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున మూవీస్లో ఇతన్ని మెయిన్ కమెడియన్గా తీసుకోవడంతో వేరే వారికి అంతలా ఛాన్సులు వచ్చేవి కావు. దీంతో మిగిలిన కమెడియన్స్ brahmanandam గారి దగ్గరకు వచ్చి తనతో యాక్ట్ చేసే ఛాన్స్ ఇప్పించమని అడుక్కునే పరిస్థితి ఉండేది. ఒకవేళ brahmanandam గారిని ఎవరైనా కామెడీగా ఒక మాట అంటే వారికి సినిమాల్లో ఛాన్సులు రాకుండా చేసేవారనే టాక్ ఇండస్ట్రీలో ఉంది. అలా కామెడీ నటుడు ఏవిఎస్ గారికి వేషాలు రాకుండా బ్రహ్మానందమే చేశారని వార్తలున్నాయి. ఇక brahmanandam తన టీంలో ఉండే వారికి ఛాన్సులు ఇస్తూ ఇతర ఆర్టిస్టుల కడుపు కొడుతున్నాడని ఏవిఎస్ కొంతమంది ఫ్రెండ్స్ ముందు చెప్పగా వారు ఇదే మాటల్ని brahmanandam గారికి చెప్పడంతో అందుకు brahmanandam కోపమొచ్చి ఏవిఎస్కి రెండేళ్ల పాటు ఛాన్సులు రాకుండా చేశాడని ఏవిఎస్ గారే ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఫీమేల్ ఆర్టిస్టులైన హేమ, సురేఖ, సత్యకృష్ణ లాంటి చాలా మంది ఫీమేల్ ఆర్టిస్టులు సినిమాలకి దూరం అవడానికి కూడా బ్రహ్మానందాన్ని వ్యతిరేకించడం అనే చెప్పొచ్చు. అంతేకాదు brahmanandam గారు తను యాక్ట్ చేసే షూటింగుల్లో తనకంటే జూనియర్స్ని తనకి గిట్టని వారితో కొట్టే సీన్స్ ఉంటే నిజంగానే వారిని కొడుతూ కావాలని ఎక్కువ టేకులు తీసుకునేవారు. అలా శివారెడ్డి విషయంలో చేయడంతో శివారెడ్డి బ్రహ్మానందంతో దయచేసి రియల్గా కొట్టండి, నొప్పేస్తుంది, కెమెరాకి చీటింగ్ చేయకండి అని చెప్పడంతో అందుకు brahmanandam కోపంతో నేను ఎలా చేయాలో ఎలా నటించాలో నువ్వే చెప్తే నేనెందుకు, నువ్వే చేసుకో అని ఆ సెట్లో నుండి వెళ్ళిపోవడంతో ఆ మూవీ డైరెక్టర్ ప్రొడ్యూసర్ బ్రహ్మానందాన్ని బ్రతిమలాడితే అందుకు brahmanandam ఆ సినిమాలో శివారెడ్డి ఉంటే తను ఆ సినిమా చేయనని తేల్చి చెప్పేయడంతో ఇమీడియట్గా శివారెడ్డిని ఆ మూవీ నుండి తీసేసి వేరే ఆర్టిస్ట్ని పెట్టుకోవడం జరిగింది.
అంతేకాకుండా శివారెడ్డి భార్యకి brahmanandam ఫోన్ చేసి ఇక ముందు శివారెడ్డిని ఇండస్ట్రీలో లేకుండా చేస్తానని బెదిరించినట్లు అప్పట్లో ఈ వార్తలు సంచలనం సృష్టించాయి. అలా ఆ తర్వాత శివారెడ్డి నిదానంగా ఇండస్ట్రీ నుండి కనుమరుగవడం మాత్రం చాలా బాధాకరమనే చెప్పొచ్చు. ఇది మాత్రమే కాకుండా నిర్మాతల్ని ఓ రేంజ్లో ఏడిపిస్తున్నారనేది ఫిలిం సర్కిల్స్లో ఎప్పటినుంచో వినిపిస్తున్న మాట. అయితే అతనికి ఉన్న మార్కెట్ని దృష్టిలో పెట్టుకుని అతను ఏం చేసినా భరించేవారు. దీంతో brahmanandam తన రెమ్యునరేషన్ని పెంచడం జరిగింది. ఇక అలా ఓ కొత్త ప్రొడ్యూసర్ brahmanandamని తన మూవీలో యాక్ట్ చేయమని సంప్రదించగా అందుకు brahmanandam రోజుకి నాలుగు లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. ఒకవేళ అంత ఇవ్వలేను అంటే గంటకి యాభై వేల రూపాయలు ఇవ్వమని అడగడం జరిగింది. అలా చివరికి రోజుకి మూడు లక్షల రూపాయలకి బేరం కుదుర్చుకొని అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. అలా అప్పటి నుండి సినిమా టీంకి brahmanandam చుక్కలు చూపించడం మొదలుపెట్టారు. ఇక షూటింగ్కి లేట్గా రావడం, అది మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చి సాయంత్రం నాలుగింటికి తిరిగి ఇంటికి వెళ్ళిపోయేవారు. ఇక డైరెక్టర్ చెప్పింది చెప్పినట్టు చేయకుండా ఇంప్రవైజేషన్ పేరిట ఆ సీన్ని కూనీ చేసేవారని ఆ మూవీ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ప్రతిరోజు షూటింగ్లో ఉండే ఫుడ్ని తన ఇంటి సభ్యులకి క్యారేజ్లో పంపిస్తూ ఉండేవారు. లేదంటే ఆ రోజు యాక్ట్ చేయకుండా వెళ్ళిపోయేవారు. ఇక brahmanandam గారు చేసే సినిమా షూటింగుల్లో లొకేషన్ సిటీ లోపలే ఉండేలా చూసుకోమనేవారట. ఇక షూటింగ్ సమయంలో ఆ సినిమా కొత్త డైరెక్టర్ అయితే అతను చెప్పింది విని ఆ డైలాగ్ని షూట్ చేయాల్సిన పరిస్థితి వచ్చేది. అలాగే షూటింగ్ టైంలో పేకాట ఆడుతూ ఎవరూ డిస్టర్బ్ చేయకూడదనే ఆదేశాలను కూడా ఇస్తూ ఉండేవారు. ఇలా కొత్త వారితో మాత్రమే కాకుండా స్టార్ హీరోస్ మూవీస్లోనూ ఇలానే బిహేవ్ చేయడంతో రెండు వేల సంవత్సరం నుండి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ సునీల్ వేణుమాధవ్కి సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. అంతేకాకుండా brahmanandam రొటీన్ కామెడీ ప్రజలకు కూడా బోర్ కొట్టి వారు కూడా సునీల్ వేణుమాధవ్ కామెడీని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. దీంతో brahmanandam గారిని సినిమా వారు పక్కన పెట్టేశారని చెప్పొచ్చు. ఇక అలా మెయిన్ కమెడియన్ రోల్స్ ని సునీల్ వేణుమాధవ్కి ఇస్తూ one day two days characters మాత్రమే brahmanandamకి ఇచ్చేవారు. ఇక రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల ఏడు వరకు అలానే సాగింది. కానీ ఎప్పుడైతే రెండు వేల ఏడులో ఢీ మూవీ వచ్చిందో ఆ మూవీలో brahmanandam గారి డిఫరెంట్ కామెడీ స్టైల్ని చూసిన ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ఇక మరోవైపు అదే సమయంలో సునీల్ వేణుమాధవ్ కూడా హీరోస్గా ట్రై చేస్తూ బిజీ అవ్వడంతో తెలుగులో మెయిన్ కమెడియన్స్ లేకపోవడంతో వేరే దారిలేక brahmanandam గారిని ఎంకరేజ్ చేయాల్సి వచ్చింది. ఇక అలా డిమాండ్ పెరగడంతో రోజుకి ఐదు నుండి ఏడు లక్షల రూపాయలు తీసుకుంటూ తను చెప్పే ఆర్టిస్టులనే పెట్టుకోవాలని డిమాండ్ చేసేవారు. ఇదంతా ఇలా ఉంటే brahmanandam రాజకీయాలకి కాస్త దూరంగా ఉంటాడని చెప్పాలి. అయితే మెగాస్టార్ చిరంజీవి రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పెట్టే సమయంలో అందరి సపోర్ట్ తీసుకున్నాడు. ముఖ్యంగా కొందరి సినీ పెద్దల సపోర్ట్ కోరారు. అందులో ఒకరు తనకి బాగా క్లోజ్గా ఉన్న brahmanandam ఒకరు. అయితే brahmanandam అప్పటి వరకే చిరంజీవికి సపోర్టుగా ఉంటానని చెప్పి అదే సమయంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ ప్రభుత్వంకి సపోర్ట్ చేస్తూ మాట్లాడడంతో ఆ సమయంలో చిరంజీవి చాలా బాధపడ్డారని తెలిసిందే.
దీంతో నా అనుకున్న వాళ్లే నాకు సపోర్టుగా లేరని, సపోర్టుగా ఉంటామని చెప్పి వెన్నుపోటు పొడిచారని చిరంజీవి చెప్పుకొని బాధపడినట్టు తెలిసింది. ఇదిలా ఉంటే brahmanandam గారు తన తోటి ఆర్టిస్టులకి ఏవైనా ఆర్థిక సమస్యలు వస్తే స్పందించడని, ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలడనే వార్తలు కూడా ఉన్నాయి. ఎందుకంటే తనతో నటించి మంచి స్నేహితులైన గుండు హనుమంతరావు, ఐరన్ లెగ్ శాస్త్రి అనారోగ్య కారణంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక ట్రీట్మెంట్ కోసం ఇండస్ట్రీ నుండి సహాయం అడగ్గా brahmanandam గారు అందుకు స్పందించలేదు. ఇక వారు ఇతన్ని కాంటాక్ట్ అవ్వాలని ప్రయత్నించినా బిజీగా ఉంటూ వారిని అవాయిడ్ చేసేవాడని వార్తలు కూడా వినిపించాయి. ఇక అలా కల్పన రాయ్కి, కళ్ళు చిదంబరం లాంటి వారికి కూడా brahmanandam ఏ విధమైన సహాయం చేయలేదు. ఇక ఇదే విషయంపై brahmanandamని ఒక ఇంటర్వ్యూలో అడగ్గా అందుకు brahmanandam నేను డబ్బు విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటాను. దాన ధర్మాలు ఎప్పుడూ చేయను. ఎందుకంటే నాతో కెరీర్ని స్టార్ట్ చేసిన చాలా మంది ఆర్టిస్టులు ఎలా డబ్బులు లేక అనాథల్లా చనిపోయారో చూశాను. అంతేకాకుండా ఇంకొంతమంది డబ్బున్నప్పుడు దాన ధర్మాలు చేసి అంతా పోగొట్టుకున్నాక వారెవరూ పట్టించుకోలేదు. ఇక అలాంటి పరిస్థితి తనకి రాకూడదని డిసైడ్ అయ్యి మద్యం అలవాటు కానీ, దానం చేసే అలవాట్లు కానీ పెట్టుకోలేదని చెప్పుకురావడం విశేషం. ఇక ఇది మాత్రమే కాకుండా brahmanandam గారి సొంత అన్నదమ్ములు ఉండడానికి ఇల్లు లేక కటిక పేదరికంలో ఉన్నా కూడా brahmanandam గారు వారికి సహాయం చేయకుండా ఉన్నారంటే ఇండస్ట్రీ జనాలకి ఏం చేస్తారని కొంతమంది సినీ విమర్శకులు కూడా చెప్పుకొచ్చారు. ఇక ఇదిలా ఉంటే brahmanandam గారికి పది సంవత్సరాలకి పైగా డ్రైవర్గా పనిచేసిన మణి అనే అతను brahmanandam గారి గురించి చెబుతూ brahmanandam గారు యాంకర్ ఝాన్సీ ఇంటికి తరచూ డిన్నర్కి వెళ్తూ ఉండేవారని, దీంతో తాను నాలుగైదు గంటలు వెయిట్ చేసిన తర్వాత వచ్చేవారని, అలా తరచూ ఈమె ఇంటికి వెళ్తూ ఉండేవారని చెప్తూ, అంతేకాకుండా తనతో యాక్ట్ చేసిన ఫీమేల్ ఆర్టిస్టులు ఇంటికి డిన్నర్కి వెళ్ళేవారని, ఈ విషయాలన్నీ తన ఫ్రెండ్స్తో కూడా చెప్పొద్దని brahmanandam తనకి వార్నింగ్ ఇచ్చారని చెప్పుకొచ్చాడు. ఇక అప్పుడెందుకు అతని సీక్రెట్స్ రివీల్ చేస్తున్నాడని అడిగితే అతని దగ్గర ఎన్ని సంవత్సరాలుగా పనిచేసిన తన శాలరీ ఎక్కువ చేయలేదని, ఇచ్చే శాలరీని కూడా కరెక్ట్ టైంకి ఇచ్చేవారు కాదని ఆ డ్రైవర్ చెప్పుకొచ్చారు. ఇక ఇదిలా ఉంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి రెండు వేల పన్నెండు వరకు brahmanandam కోవై సరళతో కలిసి అరవై సినిమాలకి పైగా యాక్ట్ చేశారు. కానీ ఉన్నట్టుండి కోవై సరళ brahmanandamతో పేమెంట్ విషయాలపై గొడవలు రావడంతో ఆ తర్వాత వీరిద్దరూ కలిసి సినిమాలు చేయడం ఆపేశారు. అయినా brahmanandam గారు ఇదంతా పట్టించుకోకుండా తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా వెయ్యి సినిమాల్లో చేయడంతో గిన్నీస్ వరల్డ్ రికార్డ్ని కూడా సొంతం చేసుకున్నారు. ఇక అలా రెండు వేల తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఇతను ఇండస్ట్రీకి చేసిన సేవకు గాను పద్మశ్రీ అవార్డుని ఇచ్చి సత్కరించింది. కానీ రెండు వేల పన్నెండులో బీజేపీ సీనియర్ నాయకుడైన ఇంద్రసేనారెడ్డి హైకోర్టులో brahmanandam గారు తీసుకున్న పద్మశ్రీ అవార్డుని రిటర్న్ చేయాలని పిటిషన్ వేశారు. ఇందుకు కారణం మంచు విష్ణు నటించిన దేనికైనా రెడీ అనే మూవీలో brahmanandam గారి పేరు ముందు పద్మశ్రీ అని ఉండడమే. ఇక ఆర్టికల్ ఎయిటీన్ టు వన్ ప్రకారం పద్మశ్రీ అనే బిరుదును కమర్షియల్గా వాడుకోకూడదని అది రాజ్యాంగ విరుద్ధమని హైకోర్టు brahmanandam పద్మశ్రీని మిస్ యూజ్ చేసుకుంటున్నారని రిటర్న్ చేయాలని తీర్పునిచ్చిన ఆ తర్వాత ఈ ఇష్యూ మీద ఎలాంటి అప్డేట్స్ రాకపోవడం గమనార్హం. ఇదిలా ఉంటే కమెడియన్ రేలంగి విగ్రహాన్ని మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో ఇప్పటి కమెడియన్స్ అందరూ పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ కొంతవరకు నిధుల్ని సమకూర్చారు. అలా నిధులు సమకూరి చాలా కాలమైనా ఎందుకు విగ్రహాన్ని ప్రతిష్ఠించట్లేదని మీడియా వారు అడగ్గా అందుకు శివాజీ రాజా మాట్లాడుతూ brahmanandam గారు ఈ నిధుల బాధ్యతని స్వీకరించి ఆ డబ్బుని సొంతగా వాడుకుంటూ వడ్డీకి తిప్పుకుంటున్నారని చెప్పడం జరిగింది. ఇక ఇదే విషయంపై శివాజీ రాజా brahmanandam గారిని కలిసి విగ్రహాన్ని త్వరగా చేపించాలని డబ్బుల్ని అడిగినా ఇవ్వకపోయేసరికి మరుసటి రోజే శివాజీ రాజా ప్రెస్ మీట్ పెట్టి brahmanandam మీద సంచలన ఆరోపణలు చేస్తూ డబ్బుల్ని త్వరగా ఇవ్వాలని, లేదంటే కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక ఆ ప్రెస్ మీట్ అయిన తర్వాత brahmanandam గారి డబ్బుల్ని ఇచ్చాడా లేదా అనే విషయం మీద ఇప్పటి వరకు క్లారిటీ లేదు. ఇక అదే విషయం రేలంగి గారి విగ్రహం కూడా ఎక్కడా ఏర్పాటు చేయలేదు. అంటే ఆ నిధులు మొత్తం మాయమయ్యాయి అనే మాట వాస్తవం అనే చెప్పొచ్చు. brahmanandam గారు చేసిన అతి వల్లే ఇప్పుడు ఆయనకి బదులుగా జబర్దస్త్ కమెడియన్స్ ని, కొత్త ఆర్టిస్టులని సపోర్ట్ చేయడంతో ముప్పై ఐదేళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్న brahmanandam గారి ఇంట్లో కూర్చునే పరిస్థితికి వచ్చారని చెప్పొచ్చు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో brahmanandam గారికి హార్ట్ ప్రాబ్లం రావడంతో ఇప్పుడు రిటైర్మెంట్ ని ప్రకటించే స్టేజ్ లో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక brahmanandam గారి సుదీర్ఘ ముప్పై ఐదేళ్ల సినిమా కెరియర్లో అందించిన సేవలకు గాను ఆరు నంది అవార్డులతో పాటు ఒక ఫిలింఫేర్ అవార్డు, మూడు సైమా అవార్డులు కూడా అందుకోవడం విశేషం. మీకు brahmanandam గారు నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏది? కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి.